కామ్రేడ్ యాదగిరన్నకు విప్లవ జోహార్లు. ఈ సభకు వచ్చినటువంటి, ఈ అంతిమ యాత్రకు వచ్చినటువంటి మీ అందరికి కూడా విప్లవ అభినందనలు. కామ్రేడ్స్, యాదగిరన్న అత్యంత ఆదర్శప్రాయుడు కమ్యూనిస్టు విప్లవోద్యమంలో. అతని జీవితము మనందరికీ దిక్సూచి. నీతికి నిజాయితీకి చాలా అంతకంటే మించినటువంటి ఆదర్శము ఇంకోటి లేదు. అట్లాగే మీ అందరు తెలుసు, ఆ చిన్న ఇల్లు, తనకంటూ సొంత ఆస్తి లేదు, పార్టీ ఇచ్చినటువంటి ఆస్తి. ఇదే ప్రజలకు కావలసినటువంటిది. ఈ ఆదర్శప్రాయమే విప్లవోద్యమాన్ని ముందు తీసుకెళ్తుందని నేను ప్రగాఢంగా విశ్వసిస్తున్నాను. అట్లాంటి నాయకత్వమే క్యాడరే రేపు భవిష్యత్తు ఈ సమాజానికి అవసరమని చెప్పి నేను నమ్ముతున్నాను. చెప్పింది ఆచరించినటువంటి వ్యక్తి ఇప్పటిదాకా మన సబ్ అందరు చెప్పారు ఉపన్యాసం. తన యొక్క అనుభవాల్ని, తన యొక్క ఉద్యమ చరిత్రను, తన యొక్క ఆదర్శప్రాయాన్ని మనం ఇక్కడ అందరం పంచుకున్నాం. దీనంతటినీ కూడా భవిష్యత్తు తరానికి చరిత్రను అందించాల్సినటువంటి అవసరం ఉంది. ఆ చరిత్రను అందించడానికి మీ యొక్క అనుభవాలన్నింటినీ కూడా రాతపూర్వకంగా ఇస్తే దాన్ని ఒక పుస్తక రూపంలో మనం ప్రింట్ చేసి భవిష్యత్తు తరానికి అందించడానికి ఉపయోగపడుతుందని చెప్పి నేను నా యొక్క ఆలోచన, దాన్ని పార్టీగా ఆలోచించి నిర్ణయం తీసుకొని ఇక్కడ చెప్పిన వాళ్ళందరూ వారి యొక్క అనుభవాలు చెప్పారు. ఇది ఉద్యమ చరిత్ర. ఈ చరిత్రని భవిష్యత్తు చరిత్రను అధ్యయనం చేయకుండా భవిష్యత్తును నిర్మించలేము. ఇట్లాంటి త్యాగాలు అనేటటువంటి మన సమాజానికి పరిచయం చేయకుండా ఈ సమాజంలో ప్రజల పక్షాన, పీడిత ప్రజల పక్షాన నిలబడి ఉద్యమాలు నిర్మించలేము. అందుకని దానికి అయ్యేటటువంటి ఖర్చు కూడా మా కుటుంబ సభ్యులుగా నేనుగా వాటిని చెల్లిస్తాను. వీటన్నిటినీ కూడా మీ అనుభవాల్ని కూడా జిల్లా పార్టీ కమిటీకి అందజేయాలని చెప్పి కోరుకుంటూ, భవిష్యత్తు త్యాగాల తరంని ఇవాళ తరలిపోతున్నటువంటి దాన్ని కొనసాగింపుగా ఆ త్యాగాల తరాన్ని మనం సృష్టించాల్సిన అవసరం ఉంది. ఆ సృష్టించడమే కామ్రేడ్ యాదగిరి అన్నకి ఇచ్చేటటువంటి నిజమైన నివాళి అని చెప్పి ఆ నూతన సమాజం, దోపిడి పీడన సమాజం సాధించడమే మన కర్తవ్యంగా ముందుకెళ్ళడమే తనకు అంతిమ నివాళని చెప్పి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మీ అందరికీ, జిల్లా పార్టీకి కృతజ్ఞతలు చేస్తున్నాను.
యాదగిరన్నకు విప్లవ జోహార్.
ఆయన ప్రస్తుతం మన మధ్యలో లేడు. ఆయన జీవితము త్యాగాలతో నిండి ఉన్నది. ఎవరైనా నిజమైన త్యాగపురుషుడు ఎవరైనా ఉన్నారు అంటే నా దృష్టిలో యాదగిరి ఒక్కరే. మా పరిచయము డెబ్బై ఆ ప్రాంతంలో ఏర్పడ్డది. వారు నన్ను కలవటానికి మాలపల్లి వచ్చారు. అప్పుడు నేను మాలపల్లిలో ఉంటుంటే, ఆయనేమో హమల్వాడీలు ఉంటుండే, ప్రభుత్వ ఉద్యోగి. ఆయన అప్పటి నుంచి ఇప్పటిదాకా పోగొట్టుకున్నాడే తప్ప ఏమి కూడబెట్టుకోలేదు. ఆయన చేస్తున్నటువంటి ఉద్యోగాన్ని కూడా త్యాగం చేసి విప్లవ ఉద్యమానికి అంకితం అయిపోయిండు. ఆయనే కాకుండా ఆయన కుటుంబాన్ని మొత్తాన్ని కూడా విప్లవ ఉద్యమంలోనే ఉంచిండు. అది అంతటి త్యాగం మా వల్ల సాధ్యం కాలేదు కాబట్టి మేము పక్కకు తప్పుకున్నాం. ఆ టైంలో గల్లీ గల్లీ తిరిగి క్యాడర్ను సమీకరించి తయారు చేసినటువంటి గొప్ప వ్యక్తి యాదగిరి గారు. మొదటిసారి మా పరిచయం తర్వాత ఆయన భావాలను మేము అంగీకరించి మేము అంబేద్కర్ జన సంఘాన్ని స్థాపించి దళితులకి తీసుకుపోతున్నటువంటి క్రమంలో ఆయనతో మా పరిచయం ఏర్పడ్డది. అంబేద్కర్ యువజన సంఘంలో కూడా లెఫ్ట్ భావాలు ఉన్నవారు ఉన్నారు కాబట్టి ఆ కలయిక సాధ్యమైంది. ఎవరికైనా న్యాయం చేయాలా సామాన్య ప్రజలకు అంటే అది మొట్టమొదటి దళితులకే చేయాలన్నటువంటి సంకల్పంతో యాదగిరి గారు అంబేద్కర్ యువజన సంఘాన్ని విప్లవ ఉద్యమంతో జోడించాలన్న ప్రయత్నం చేసిండు. దాన్ని కూడా మేము సానుకూలంగా స్వీకరించి ఆయనతో కలిసి అడుగులు ముందుకు వేసినాం. కాకపోతే ఇద్దరి యొక్క లైన్లు కొద్దిగా డిఫరెంట్. వారేమో వర్గ పోరాటాన్ని ప్రాధాన్యత ఇచ్చి ఉద్యమం బిల్డప్ చేశారు. మేమేమో వర్ణ వివక్షకు వ్యతిరేకంగా, కుల వివక్షకు వ్యతిరేకంగా మేము నిర్మాణం చేపట్టినాము. ఆ ఏదైతే డిఫరెన్స్ ఉన్నదో అది ఇప్పటికీ సజీవంగా ఉన్నది.
కమ్యూనిస్టు వాళ్ళు గ్రహించవలసిన విషయం ఒకటి ఏంటంటే, భారతదేశంలో వర్ణ వ్యవస్థ, కుల వ్యవస్థ చాలా బలంగా ఉన్నది. వర్గం మీద వర్ణము, కులము డామినేట్ చేస్తున్నది. దాన్ని గ్రహించినంత వరకు ఎన్ని విప్లవోద్యమాలైనా కానీ విజయవంతం కాలేవు. ఇది సిద్ధాంతపరంగా దాని లోతుల్లోకి పోయి విశ్లేషణ చేసి సరైన కార్యాచరణ చేపడితే విప్లవ ఉద్యమాలు ముందుకు పోతాయి. అంతవరకు ఇలాగే కొట్టుమిట్టాడుతూ ఉంటాయి. ఆ ప్రయత్నము యాదగిరి అన్న గారు ప్రారంభించిండ్రు. కాకపోతే దాన్ని చివరి దాకా ఎవరూ తీసుకోలేకపోయినరు. ఏది ఏమైనా కనీసం భవిష్యత్తులోనైనా ఈ సమస్యపై దృష్టి పెట్టి ఒకవేళ దీనికి పరిష్కారం చూపించి విప్లవోద్యమం బిల్డప్ చేస్తే అది యాదగిరి గారికి మనం ఇచ్చేటటువంటి సరి అయినటువంటి నివాళి అని చెప్పి నేను అనుకుంటున్నాను. సరే, నాకు తెలిసినటువంటి కొన్ని విషయాలు ఇవి ఉన్నాయి. ఆయన ఈరోజు మన మధ్య లేనందుకు ఎక్కువ మట్టుకు బాధపడేది ఆయన కుటుంబము, ఫ్యామిలీస్. వాళ్ళు ఎటువంటి పరిస్థితుల్లో ఉన్నారో నాకు తెలుసు కాబట్టి ఆ కుటుంబానికి నా సానుభూతి, సంతాపం తెలియజేస్తున్నాను. యాదగిరి అన్నకు విప్లవ జోహార్లు.
జోహార్ యాదగిరి అన్నకు జోహార్. యాదగిరి అన్నకి నాకు అంటే మద్యపాన నిషేధ ఉద్యమము, సారా నిషేధ ఉద్యమం వచ్చినప్పుడు వాళ్ళ అమ్మాయిలు సుధా, సంజ, ఇట్లా గోదావరి మేడం వీళ్ళందరితో కలిసి మేము పనిచేసినాం. జన విజ్ఞాన వేదిక అనేది ప్రజల్ని చైతన్యపరిచేటటువంటి సంస్థ. సిపిఐ ఎంఎల్ అంటే ఇప్పుడు రెండు భాగాలుగా విడిపోయిన, మూడు భాగాలుగా విడిపోయినప్పటికీ కూడా అది పేద ప్రజానీకానికి, కార్మిక కర్షకుల యొక్క సమస్యల్ని పరిష్కరించడం కోసం ఉద్యమం చేసేటటువంటి సంస్థ. జన విజ్ఞానికి ఉద్యమం చేసే సంస్థ కాదు, అవేర్నెస్ చేసేటటువంటి సంస్థ. కాబట్టి ఏదేమైనప్పటికీ కూడా అన్ని రకాలుగా సమాజం ఉన్నత స్థితిలోకి తీసుకెళ్ళిపోవాలి, ఈ దోపిడీ విధానం అనేది తొలగిపోవాలన్న దాంట్లో కామనాలిటీ ఉన్నటువంటి దాంట్లో ఆయనతోటి నేను ఇక్కడే మాట్లాడటం జరిగింది. నాకు ఇప్పటికీ గుర్తు ఆయన చిరునవ్వు. యాదగిరి అంటే బయట ఏ కామ్రేడ్స్ మీదన్నా కొన్ని మచ్చలు లాంటి విమర్శలు చేస్తారు, అది ఒక ఉద్దేశంతోటో లేకపోతే గిట్టనో గిట్టకపో అది వేరే విషయం. కానీ యాదగిరి గారి గురించి ఎక్కడ కూడా నేను నెగిటివ్ రిమార్క్ వినలే. అది నేను స్పష్టంగా గమనించా. అతని ముఖంలో నవ్వు, ఒక కామ్రేడ్షిప్ అంటే విప్లవ స్వభావంతో చాలా తీవ్రంగా ఉంటారు, అట్లా కనిపించనే కనిపించాడు ఆయన. అతని యొక్క ఒక్కటే కమిట్మెంట్, మిత్రులు చెప్పినారు, చాలా చాలా చక్కటి అంశాలు ప్రస్తావించారు, అవన్నీ రిపీట్ చేయడం బాగుండదు. ఉద్యోగం త్యాగం చేసి ఉద్యమంలోకి వచ్చి చివరంటూ చివరికంటూ ఆయన ఆ ఏవైతే ప్రజానీకం కోసం తప్పించాడో వాళ్ళ కోసం ప్రాణాలు అంటే అంతకంటే ధన్యజీవి ఎవరు ఉండరు. నిజంగా గొప్ప విషయం. ప్రతి వాళ్ళం పోవాల్సిందే, ఏదో ఒక టైం మన స్టేషన్ వచ్చినప్పుడు ప్రతి ఒక్కళ్ళు గడిచిపోవాల్సిందే. కానీ ఆ జీవితాన్ని ఎట్లా గడిపారనేది చాలా ముఖ్యం. చాలా అద్భుతంగా గడిపిన వ్యక్తి, బాధపడవలసిన అవసరం లేదు. వాళ్ళ సక్సెస్ఫుల్ జీవితాలు మనం కూడా అట్లా పండించుకోవడానికి వాళ్ళకి ఆదర్శం చూపించారు. ఆ విధంగా పోవాలనేది ఒకటి. రెండవ అంశం ఏంటంటే, వీళ్ళు ఫైట్ చేసిన టైంలో మనకి భారత రాజ్యాంగం అంబేద్కర్ రాసినటువంటి దాని ప్రకారంగా పోయేటటువంటి పాలక పార్టీలు ఉండేవి. అప్పుడు ఈ దోపిడీ గురించి, క్యాపిటలిజము, క్రోనీ క్యాపిటలిజం వీటి గురించి ఫైట్ చేసాం. ఇవాళ అక్కడ నుంచి పడి పొయ్యిలో పడ్డాం, పెనం మీద నుంచి వచ్చి పొయ్యిలో పడ్డాం. ఈ తరం అంతా ఇప్పుడు పోయే వాళ్ళంతా నేను గమనిస్తున్నా చాలా మందిని కూడా ఎంత బాధపడుతున్నారంటే, ఆ ఫైటింగ్ స్టేట్ నుంచి కొత్త ఉద్యమం తీసుకురావాలి, మా వయసు అయిపోయింది, రెండవ తరం ఎక్కి రావట్లేదు అనేటువంటి బాధ ప్రతి వాళ్ళలో కనిపిస్తుంది. ఇప్పుడు వెంకటరామయ్య గారి ప్రసంగం కూడా నేను విన్నాను. ఇది కూడా గమనించాలి యూత్. యూత్ మొత్తం కూడా ఈ చైతన్యాన్ని పొంది వీళ్ళ నుంచి ఆ స్ఫూర్తి పొందాల్సినటువంటి సందేశం వాళ్ళు మనకు అందిస్తున్నారు. ఈ సందర్భంగా వాళ్ళ కుటుంబ సభ్యులకి మరియు పార్టీ మిత్రులకి అందరికీ కూడా నేను సానుభూతిని వ్యక్తం చేస్తూ వారికి మరొకసారి జోహార్ యాదగిరి అన్న, జోహార్ జోహార్ అర్పిస్తూ సెలవు తీసుకుంటాను. Thank you.
Comrade యాదగిరన్నకు సిపిఎంఎల్ mass line Adilabad జిల్లా కమిటీ తరఫున విప్లవ జోహార్లు అర్పిస్తున్నాను. ఇప్పటికే సమయం ఎక్కువైంది. యాదగిరన్న ప్రజల కోసం జీవించాడు, ప్రజల కోసం మరణించాడు. తన ఆదర్శం ఇప్పటి వరకు మన అన్నలందరూ కూడా ఆదర్శ కమ్యూనిస్టు ఎలా ఉండాలనేటువంటి విషయాన్ని కూడా ఇప్పటి వరకు చెప్పారు. మరి వల్ల యాదగిరన్న సుదీర్ఘకాలం ఒకరోజు రెండు రోజులు ఒక సంవత్సరం రెండు సంవత్సరాలు కాదు, జీవితాంతం నమ్మిన సిద్ధాంతం కోసం పనిచేయడం అనేటువంటిది ఒక గొప్ప విషయం.
ఆ విధంగా ఆదర్శంగా ఉండడం అనేటువంటిది గొప్ప విషయం. తనే కాదు, తన కుటుంబ సభ్యులందరినీ కూడా విప్లవ బాట పట్టించడం, విప్లవ భావాల్ని నూరిపోయడం, విప్లవ ప్రజా ఉద్యమంలో వాళ్ళని నడిపించడం, మొత్తం కుటుంబమే ఒక విప్లవ కేంద్రంగా తయారు చేయడం, మొత్తంగా నిజామాబాద్ జిల్లాకు సంబంధించినటువంటి కార్యకర్తలందరికీ కూడా ఒక ప్రేరణ కలిగించేటువంటి విధంగా, ఒక స్ఫూర్తి కలిగించే విధంగా తన కుటుంబాన్ని ఒక ఆదర్శంగా మనిషి విప్లవోద్యమంలోకి నడిపించినటువంటి మహోన్నతమైనటువంటి వ్యక్తి యాదగిరన్న. అందుకే ఆనాడు ఉద్యోగాన్ని త్యాగం చేశాడు. ఇవాళ పరిస్థితి మనం చూస్తే ఉద్యోగాల బాట బట్టి ఉద్యోగాల వేటలో కొనసాగిపోతున్నటువంటి పరిస్థితి, సంబంధాలు కూడా సరి అయినటువంటి సంబంధాలు లేకుండా, ఆత్మీయ బంధాలు లేకుండా, ఎవరికి వారుగా, ఎవరి స్వార్థం వారిగా ముందుకు నడుస్తున్నటువంటి ఈ రోజుల్లో సమాజ మార్పు కోసం ఆనాడే ఆలోచించి, ఈ సమాజం మారందే కష్టజీవుల రాజ్యం రానిదే, కష్టజీవుల కన్నీళ్లు పోనిదే, దోపిడీ వ్యవస్థ మారనిదే, దోపిడీ వ్యవస్థ మారితేనే ఈ ప్రజలకు గూడు నీడ నివ మొత్తం నివాసం అన్ని కూడా దక్కుతాయని, ఈ దేశంలో దోపిడీ పాలక వర్గాలు అనుసరించేటువంటి పరిపాలన పో పోతేనే సమ సమాజం వస్తుంది, నూతన ప్రజాస్వామిక విప్లవం వస్తుందని కమ్యూనిస్టు విలువలకే వన్నె తెచ్చినటువంటి వాడు యాదగిరన్న. నమ్మిన సిద్ధాంతాన్ని ఆచరణలో తూచ తప్పకుండా పాటించి కమ్యూనిస్టు విలువలందరినీ కూడా పంచినవాడు యాదగిరన్న. ఇదందరం కూడా ఇవల్ల యాదగిరన్న యొక్క ఆదర్శాన్ని ఇవాళ మనం మాట్లాడుకుంటున్నామంటే రేపు భవిష్యత్తులో రేపు భవిష్యత్తులో ఈ దోపిడీ పాలక వర్గాలు అనుసరిస్తున్నటువంటి విధానాలకు వ్యతిరేకంగా, ఈ దోపంలో దేశంలో ప్రచరిస్తున్నటువంటి మతోన్మాదానికి వ్యతిరేకంగా ఇవాళ ఐక్య ఉద్యమాన్ని కొనసాగించాల్సినటువంటి అవసరం ఉన్నది. ఇవాళ అందరి బాధ్యతగా ఇవాళ దీన్ని ఇవాళ ముందుకు విప్లవోద్యమాన్ని ముందుకు తీసుకుపోవాల్సినటువంటి అవసరం కూడా ఉంది. కాబట్టి భౌతికంగా ఇవాళ యాదగిరన్న మన ముందు లేకపోయినా అతని ఆశయాలు, లక్ష్యాలు మన ముందున్నాయి. సుదీర్ఘ కాలం పాటు ఆచరించి చూపినటువంటి బాట నిజమైన Prajapandha కోసం సుదీర్ఘంగా తపన పడినటువంటి ఆరాటం, పోరాటం అన్నీ కూడా మన ముందున్నాయి. అన్ని మన ముందు పెట్టిపోయినటువంటి అన్న ఇవల్ల ఆనాడు ఉద్యోగం త్యాగం చేశాడు కష్టజీవుల కోసము, కార్మికుల కోసం. ఇవల్ల తన కళ్ళని కూడా ఇవల్ల దాని వల్ల మెడికల్కు అప్పగించడం జరుగుతూ ఉన్నది. ఇవాళ తన కళ్ళు చూస్తాయి, ఈ భౌతిక భౌతికంగా తన లేకపోయినా భౌతిక ప్రపంచాన్ని తన కళ్ళ ద్వారా ఈ దేశంలో జరుగుతున్నటువంటి దోపిడీ వ్యవస్థకు సంబంధించినటువంటిది ఏదైతే ఉందో దాన్ని కూడా చూస్తాయి. సరైనటువంటి పద్ధతిని, సరైనటువంటి కళ్ళుగా ఇవాళ వల్ల ఉపయోగపడతాయి. ఆ విధంగా ఒక విప్లవోద్యమంలో తనకంటూ ఒక ప్రత్యేక పాత్రని కలిగి మొత్తం సుదీర్ఘంగా ఇప్పటికే మన వీవి గారు చెప్పారు, వాళ్ళ పరిచయం నుంచి చివరి దాకా కూడా ఏ విధంగా ఉంది అనేటువంటిది. సరే, సిద్ధాంత విషయాలు అవన్నీ మనం అటు కొద్దిసేపు పక్కన పెట్టినా ఇవాళ చిన్న చిన్న విషయాలు సంబంధించినటువంటిదే పురపక్షాలు ఉన్నటువంటి పరిస్థితిలో ఇవాళ ఇలాంటి స్థితిలో ఒక ఆదర్శవంతమైనటువంటి ఆదర్శమూర్తి, విప్లవ ఆదర్శమూర్తి, ఆదర్శ కమ్యూనిస్టు జాబితాలో చేరినటువంటి ఒక చరిత్ర సృష్టించినటువంటి వ్యక్తిగా ఇవాళ యాదగిరి మనం చూడాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ, తన కుటుంబం మరొకసారి సిపిఎంఎల్ మాస్ లైన్ ఆదిలాబాద్ జిల్లా కమిటీ తరఫున వారికి జోహార్లు అర్పిస్తూ వారి కుటుంబ సభ్యులకు సంతాపాన్ని ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.
వేదిక మీద ఉన్నటువంటి బాధ్యులు, అట్లే హాజరైనటువంటి ఈ సందర్భంగా యాదగిరన్న మిత్రులు, బంధువులు, కార్యకర్తలు అందరికీ కూడా ఉద్యమాభినందనలు తెలియజేస్తూ, నిజానికి ఎనభైవ సంవత్సరంలో నేను విద్యార్థిగా ఉన్నప్పుడు మొదటిసారి అన్న పేరును పేరు మాత్రమే తెలుసు. ఆ పేరుతో తను లోక్సభ ఎన్నికల్లో పోటీ చేసినప్పుడు కరీంనగర్ కాన్స్టిట్యున్సీలో సిరిసిల్ల, నిజామాబాద్, సిరిసిల్ల, వేములవాడ తాలూకాలు మేమంతా ప్రచార కార్యక్రమంలో ఉండి ఒక పదిహేను రోజులు నిరంతరంగా తన గురించి ఎన్నికల్లో మనం పోటీ చేస్తున్నటువంటి పద్ధతిలో ఆ అంశాల గురించి ప్రచారం చేస్తూ వెళ్ళినటువంటి ఒక జ్ఞాపకం. తర్వాత తనతో ప్రత్యక్ష పరిచయాలు నిజామాబాద్లో జరిగినాయి. ఇదంతా అయిన తర్వాత కూడా ఇప్పటికీ కూడా రెగ్యులర్గా ఆయన యొక్క త్యాగాలు మీరంతా ఇంతకుముందు చెప్పారు. వారి త్యాగాలు అద్భుతం. అట్లే వారు చూపినటువంటి బాటలో నడవడమే, వారు చూపినటువంటి సామాన్యమైనటువంటి జీవితాన్ని అనుసరించి ఆ పద్ధతిలో నడవడమే ఆయనకి ఇచ్చేటువంటి నివాళి. ఆ ఆదర్శాలను మనం పాటిద్దామని తెలియజేస్తూ నా ఉద్యమ అభినందనలు, జోహార్లు తెలియజేస్తాను.
కామ్రేడ్ కర్నాటి యాదగిరి అన్నకు జోహార్లు అర్పిస్తూ, కామ్రేడ్ కర్ణాట యాదగిరన్న మీకు కన్నీటి నివాళులే యాదగిరన్న, కార్యకర్తల జోహార్లు, విప్లవ జోహార్లు కామ్రేడ్ కర్నాటి యాదగిరన్న. ఉద్యమాలే శ్వాసగా ఎర్రజెండే ధ్యాసగా, ఉద్యమాలే శ్వాసగా ఎర్రజెండే ధ్యాసగా, నిర్భీతితో నిజాయితీతో నిస్వార్థంగా బతికిన కామ్రేడ్ కర్నాటి యాదగిరన్న నీకు కన్నీటి నివాళులే యాదగిరన్న. సర్కారు కొలువును వదిలేసిన త్యాగధనుడా, సర్కారు కొలువును వదిలేసిన త్యాగధనుడా, సమ సమాజ కాంక్షలను ఇందూరిలో నాటినోడ, సమ సమాజ కాంక్షలను ఇందూరులో నాటినోడ, కామ్రేడ్ కర్నాటక యాదగిరన్నా నీకు కన్నీటి నివాళులే యాదగిరన్నా. రహస్య పార్టీలో రహస్య పార్టీలో కిష్టయ్యగా ఒదిగినావు, రహస్య పార్టీలో కిష్టయ్యగా ఒదిగినావు, పార్టీ కార్యదర్శిగా యాదగిరిగా ఎదిగినావు కామ్రేడ్ కర్నాటి యాదగిరన్న నీకు కన్నీటి నివాళులే యాదగిరన్న. కుటుంబాన్ని మొత్తము పోరులోనే నిలిపినావు, కుటుంబాన్ని మొత్తము పోరులోనే నిలిపినావు. అనసూయక్క పిలుపు విని ఆ దారిలో వెళ్ళినావా కామ్రేడ్ కర్నాటి యాదగిరన్నా నీకు కన్నీటి నివాళులే యాదగిరన్నా. ప్రజల కోసమే నీవు నిరంతరం నీ తపన, ప్రజల కోసమే నీకు నిరంతరం నీ తపన, ఆ తపనను అందుకొని ముందుకు సాగుతామే యాదగిరన్నా కర్నాటి యాదగిరన్నా నీకు కార్యకర్తల జోహార్లన్నా, విప్లవ జోహార్లన్నా కామ్రేడ్ కర్నాటి యాదగిరికి.